ఎస్బీబీ మెడికేర్ గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి six two six two five one five one four nine. S B B Medicare, Tilak road, Tirupati.
ప్రజా సమస్యలపై ఎప్పటికప్పుడు స్పందిస్తూ ప్రజలకు ఇబ్బంది లేకుండా పరిష్కార మార్గాలు చూపాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా అధికారులను ఆదేశించారు. శనివారం ఉదయం తన నివాసం దగ్గరికి వచ్చిన ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. ఫిర్యాదు మేరకు వారి సమస్యను సంబంధిత అధికారికి ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చి వెంటనే పరిష్కరించాలని తెలిపారు. నియోజకవర్గంలో నెలకొన్న పలు సమస్యలపై అధికారులతో మాట్లాడి వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని ఆటో స్టాండ్ వద్ద రోడ్డుపై వర్షపు నీరు నిల్వ ఉండడంతో అక్కడ వెళ్లి సమస్యను పరిశీలించారు. వెంటనే వర్షపు నీరు వెళ్లేందుకు తగిన కాలువ ఏర్పాటు చేయాలని అధికారులకు పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. అన్నమయ్య సర్కిల్ వద్ద అనుపగుట్టకు వెళ్లేందుకు దారి లేకపోవడంతో ప్రజలు ఆ సమస్యను ఎమ్మెల్యేకి విన్నవించారు. వెంటనే సంఘటనా స్థలం వద్దకు చేరుకున్న ఎమ్మెల్యే అనుపగుట్టకు వెళ్లేందుకు సర్వీస్ రోడ్డు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట మున్సిపల్, రెవెన్యూ, పంచాయతీ అధికారులు, టీడీపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
నెట్ వెళ్ళలేదు ఇక్కడ. నెట్ హీరో ప్రాబ్లం ఉందా?
మా అట్లే మధుకి వేస్తాడు పొడువు అంత లేడు నావు. మధు అంత పొడువు లేడు, పొడువు లేడు మధు, పొడువు లేడు, ఇద్దరికి వేసినాడు. శశికి చెప్పేసిన.
నేను మాట్లాడతా. ఇది సురభి కాలనీ బెంగళూరు రోడ్కి పక్కనున్న ఆవరణలో మా అక్క పంకజక్క గారు మా చెప్పడం,
ఇటు రమ్మా, మా మా ఇటు రమ్మా.
అక్క నాకు కాల్ చేసి చెప్పడం, ఇక్కడ కాలువ లేదు జహా, తప్పకుండా నువ్వు కాలువ వేయించాలంటే, ఇంకా అక్క మాట నేను ఎప్పుడు జవదాటలేను. అందుకోసం ఆ రోజు అక్క చెప్తే నేను రోడ్డు కూడా వేయించాము, లోపల కాలనీ ఇంకో కాలువ కూడా ఇచ్చాము. ఈ పక్క కాలువ కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. కాకపోతే వాస్తవం ఇది ఆర్ఎండ్బికి సంబంధించిన కాలువ. సంబంధిత శాఖ వారికి ఈరోజు మాట్లాడి పూర్తిగా పై నుంచి లాస్ట్ వరకు ఈ మొత్తం కాలువ ఆర్అండ్బి పరిధిలోనే చేపించడానికి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి తక్షణం అమలు చేస్తామని.